ఎస్ ముక్కోటి ఏకాదశి సందర్భంగా తూర్పు గోదావరి జిల్లా వ్యాప్తంగా వైష్ణవ ఆలయాలు భక్తులతో కిటకిటలాడిపోతున్నాయి. ఉత్తర ద్వారం గుండా స్వామివారిని భక్తులు దర్శించుకుంటున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి దత్తు అందిస్తారు.
ధనుర్మాసం ముక్కోటి ఏకాదశి పర్వదినం. ప్రస్తుతం అయితే కనుక చాలా ఓల్డెస్ట్ టెంపుల్ అని చెప్పుకోవచ్చు. ఇది ఆ, కుంతి మాధవ స్వామి గుడి, ఓల్డెస్ట్ టెంపుల్, పవర్ఫుల్ టెంపుల్ కూడా. దీనికి సంబంధించి ఇక్కడ అర్చకులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం, అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ గుడి యొక్క విశిష్టత ఏంటి? ఇక్కడ ఈ ముక్కోటి ఏకాదశి పర్వదినం రోజున దర్శించుకుంటే వచ్చే ఫలితం ఏంటి?
శ్రీ గురుభ్యో నమః. శ్రీలక్ష్మీర్వల్లభారంభాం విఘనామునిమధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరా. పీఠికాపురం పట్టణంలో వేయించిన కుంతి మాధవస్వామి ఆలయం పంచమాధ దివ్య క్షేత్రం క్షేత్రంగా విరాజిల్లుతుంది. అసలు ఈ స్వామివారిని ఇక్కడ కృతయుగంలో ప్రతిష్ఠ ప్రతిష్ఠ చేసినట్లుగా
సింపుల్గా చెప్పండి సార్.
వ్యాసమహర్షి ప్రార్థన చేశాడు. కృతయుగంలో దేవేంద్రియ ప్రతిష్ఠింపబడి, త్రేతాయుగంలో శ్రీరాముడి దర్శింపబడి, ద్వాపరయుగంలో కుంతీదేవి చేత పూజింపడ్డా కనుక కుంతి మాధవ అని వ్యాసుడు ప్రార్థన చేశాడు. ఏకల ఈ కలియుగంలో ఎవరైతే దర్శనం చేస్తారో, ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళకి అష్టైశ్వర భోగవాక్యాలు ఇచ్చి తరించవలసిందిగా కోరుతున్నారు. అలాగే ఈ స్వామివారు యుగ యుగాల నాటి స్వామి. ఈ స్వామివారిని ఈ ధనుర్మాసంలో డిసెంబర్ పదహారు నుండి జనవరి పద్నాలుగు ఒకటి ఇరవై ఐదు వరకు కూడా ప్రతిరోజు స్వామివారి తెల్లవారుజామున ఐదు గంటల పంచామృతాభిషేకం, సహస్రనామార్చన, శ్రీచూర్ణమార్చన, తిరుప్పావై, ద్రవిడ ప్రబంధ పారాయణ, అమ్మవారి మానవేశంలో గ్రామోత్సవం జరుగుతున్నాయి. ఈ రోజున వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి సందర్భంగా స్వామివారికి తెల్లవారుజామున ఒంటి గంట నుండి విశేషమైనటువంటి పంచామృతాభిషేకము, సహస్రనామార్చన, శ్రీచూర్ణమార్చన, ద్రవిడ ప్రబంధ పారాయణ నిర్వహించుకుని స్వామివారు అమ్మవార్లు కూడా ప్రదక్షిణపూర్వకంగా వాయు దిశలో ఉన్న కళ్యాణ మండపం దగ్గరికి వెళ్ళి అక్కడ అధ్యయనోత్సవాలు ప్రారంభం చేసుకుని స్వామివారు అమ్మవార్లు కూడా ఉత్తర ద్వారం ద్వారా వేయించేసి స్వామివారు గరుడ వాహనం మీద, అమ్మవారు కమల వాహనం మీద, ఆళ్ళవార్లు తిరుచి వాహనం మీద గ్రామోత్సవం నిర్వహిస్తారు. ఇప్పుడు ఈ ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి నాడు ముక్కోటి దేవతలు కూడా స్వామివారిని సేవించడానికి ఆ స్వామివారు భూలోకంలో ఉన్నారు కనుక ఈ దేవతలందరూ కూడా స్వామివారిని దర్శిస్తారని, మనం కూడా దర్శించినట్లయితే స్వామి యొక్క అనుగ్రహం పొంది ధరిస్తామని, అంచేత ప్రతి ఒక్కరు కూడా సాయంకాలం తొమ్మిది గంటల లోపల స్వామివారిని దర్శించుకుని స్వామివారికి అనుగ్రహం పొంది.
మొత్తానికి అయితే కనుక ఇది పరిస్థితి. ఆ విశేష టెంపుల్ అయినటువంటి మాధవ స్వామి గుడి వద్ద మనం కుంతి మాధవ స్వామి గుడి వద్ద ఉత్తర ద్వార దర్శనం చూసాం. ప్రస్తుతం అయితే కనుక ఈ స్వామివారిని దర్శించుకోవడానికి వేలాదిగా ఉదయం తెల్లవారుజామున ఒంటి గంట నుండి కూడా పెద్ద ఎత్తున భక్తులు ఇచ్చేస్తారు. కెమెరా పర్సన్ సుమంతో దత్తు, Raj News, తూర్పు గోదావరి.